సంధ్య, ఏం చేస్తున్నావు?
ఆ అత్తమ్మ, లడ్డూలు ప్యాకింగ్ చేస్తున్నా అత్తమ్మ.
మన ఫామ్ నుండి గా- మన కంకులు వచ్చినాయి సంధ్య.
మక్క గారెలు చేసుకుందాం అత్తమ్మ, చాలా రోజులు అవుతున్నాయి.
సరే సంధ్య.
అయితే మీకు చెప్పడం మర్చిపోయినా, ఇవాళ నుండి మన అర్జున్ ఫార్మ్స్ లో ఏంటంటే లడ్డు బాక్స్ ప్యాకింగ్ కూడా జరుగుతుంది.
అంటే ఏంటి సంధ్య?
అంటే మనం చేసే అన్ని లడ్డూస్ ఒక్కొక్కటిగా ప్యాక్ చేసి కస్టమర్కి పంపిస్తాం అత్తమ్మ. అందులో ఏమొస్తాయో చూడండి ఒకసారి. ఇందులో ఓట్స్ లడ్డు, ఫ్లాక్సీడ్ లడ్డు ఏమో డేట్స్ తో వస్తుంది అత్తమ్మ.
ఆ,
ఇది వచ్చేసి అంజీర్ రోల్ అత్తమ్మ. కస్టమర్ ఆవు నెయ్యితో కస్టమైజ్ చేపించుకున్నారు కాబట్టి ఇవి రావు. ఇది వచ్చేసి మిల్లెట్ లడ్డు, అలాగే గోందు లడ్డు కూడా ఉంటుంది రెగ్యులర్ గా చేసేవి.
ఆ,
తర్వాత బెల్లంతో చేసిన మల్టీగ్రెయిన్ లడ్డు, ఇది కూడా గోందు లడ్డు, కానీ కస్టమర్స్ ఆవు నెయ్యితో కస్టమైజ్ చేపించుకున్నారు కాబట్టి ఇది రాదు.
ఉమ్,
ఇది వచ్చేసి బెల్లం సున్నుండలు, తర్వాత ఖర్జూర్తో చేసిన డ్రై ఫ్రూట్ పౌడర్ లడ్డు, కాజు కట్లీ, ఇంకా డ్రై ఫ్రూట్ లడ్డు.
ఆ.
రెగ్యులర్ గా చేసే అంజీర్ రోల్ ఇది కూడా వస్తుంది.
గోంద్ డ్రై ఫ్రూట్ లడ్డు. మనకి మైసూర్ పాక్ లో రెండు వెరైటీస్ ఉన్నాయి, ఒకటి బెల్లంది, ఇది షుగర్ది. వన్ వన్ పీస్ వస్తుంది.
ఇదే అర్జున్ ఫార్మ్స్ లడ్డు బాక్స్ అండి. స్క్రీన్ మీద అర్జున్ ఫార్మ్స్ ఆఫీస్ నెంబర్ కనిపిస్తుంది కదా, వెంటనే ఆర్డర్స్ కోసం వాట్సాప్ చేసేయండి. మరి సారీ అండి, కాల్స్ ఎక్కువ రావడం వల్ల అటెండ్ చేయలేకపోతున్నాము, కానీ వాట్సాప్ చేస్తే ఖచ్చితంగా రెస్పాన్స్ ఇస్తాము లేట్ అయినా కూడా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.